హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన రాష్ట్రంలో ఉన్న విద్యార్థులందరికీ కూటమి ప్రభుత్వం ఫీజు రింబర్స్మెంట్ గురించి అయితే ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అదేంటి అంటే, ఫీ బీటెక్ ఫస్ట్ ఇయర్ నుంచి ఫోర్త్ ఇయర్ వరకు, అలాగే పీజీ చదువుతున్నవారు, అలాగే ఫీజు రింబర్స్మెంట్ ఎవరికైతే వర్తిస్తుందో వారందరూ కూడా వారి యొక్క కాలేజీ ప్రిన్సిపల్ వారి లాగిన్లో ఫస్ట్ ఇయర్ చదువుతున్న వారైతే వారి యొక్క డీటెయిల్స్ మొత్తం రిజిస్ట్రేషన్ అనేది చేపించుకోండి అనేసి అయితే చెప్పడం జరిగింది. అలాగే second year, third year, fourth year చదివే వాళ్ళు అంతకు ముందున్న డీటెయిల్స్ మొత్తం కూడా వెరిఫై చేయించుకొని సబ్మిట్ చేయించండి అనేసి అయితే చెప్పడం జరిగింది. ఈ ఎవరైతే ఈ వెరిఫై డీటెయిల్స్ మొత్తం వెరిఫై చేసుకొని సబ్మిట్ చేశారో వారి యొక్క డీటెయిల్స్ అనేవి వారి యొక్క గ్రామ వార్డు సచివాలయంలోకి సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ కోసం అయితే రావడం జరుగుతుంది. కాబట్టి బీటెక్ ఫస్ట్ ఇయర్, అలాగే పీజీ, అలాగే రీఇంబర్స్మెంట్ ఉన్న వారందరూ కూడా వారి యొక్క ప్రిన్సిపల్ వారి లాగిన్లో డీటెయిల్స్ అనేది రిజిస్ట్రేషన్ చేయించుకోండి ఫస్ట్ ఇయర్ చదువుతున్న వాళ్ళు. అదే second year, third year, fourth year అయితే వెరిఫై చేసుకొని సబ్మిట్ చేసుకోవడం అయితే చెప్పడం జరిగింది. అయితే ఈ రిజిస్ట్రేషన్ అండ్ వెరిఫై అయిపోయిన తర్వాత ఓటీఏ అంటే ప్రిన్సిపల్ గారు ఓటీఏని చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఈ రెండు పనులు ఎవరైతే చేస్తారో వారి యొక్క డీటెయిల్స్ మాత్రమే మీ గ్రామ వార్డు సచివాలయంకి రావడం జరుగుతుంది. ఈ డీటెయిల్స్ మొత్తం గ్రామ వార్డు సచివాలయంకి వచ్చిన తర్వాత మాత్రమే గ్రామ సచివాలయంలో ఉన్న వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ వారు మీ యొక్క డీటెయిల్స్ అనేది వెరిఫై చేయడం జరుగుతుంది. ఈ రెండు పనులు ఎవరైతే చేయరో వారి డీటెయిల్స్ అయితే గ్రామ వార్డు సచివాలయంకి రావు. ఈ డీటెయిల్స్ అనేది సచివాలయంకి రాకపోతే ఈ ఫీజు రింబర్స్మెంట్ అనేది వర్తించదు. అప్పుడు ఫీజు యొక్క కాలేజీ ఫీజు స్టూడెంటే మొత్తం భరించాల్సి ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఇయర్ నుంచి ఫోర్త్ ఇయర్ వరకు అలాగే ఫీజు రింబర్స్మెంట్ ఉన్నవారు వారి యొక్క డీటెయిల్స్ అనేవి సరి చేసుకొని, ఏమైనా తప్పులుంటే సరి చేసుకొని, రిజిస్టర్ చేసుకొని గ్రామ వార్డు సచివాలయంలో సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ చేయించుకుంటారనేసి అయితే చెప్పడం జరిగింది. ఈ యొక్క సిక్స్ స్టెప్ వెరిఫికేషన్కి ఏమేమి కావాలి అంటే మెయిన్గా ఈ fee reimbursement verification application form ఒకటి, అలాగే ఆధార్ కార్డు, స్టూడెంట్ యొక్క ఆధార్ కార్డు, ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం ఆధార్ కార్డులు, అలాగే రైస్ కార్డు, ఆ తర్వాత మదర్ యొక్క బ్యాంక్ పాస్బుక్. ఈ ఐదు కార్డులు అనేవి కూడా, ఈ ఐదు డాక్యుమెంట్స్ అనేవి కూడా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో అందించారు అంటే మీ యొక్క సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది వారు పూర్తి చేయడం జరుగుతుంది. అయితే ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ ఎవరైతే పూర్తి చేయరో వారికి గవర్నమెంట్ నుంచి అందించే ఫీజు రింబర్స్మెంట్ అయితే వర్తించదు. ఇప్పుడు కాలేజీ ఫీజు అనేది స్టూడెంటే భరించాల్సి ఉంటుంది. అలాగే ఈ యొక్క తల్లికి వందనం, ఈ సారీ ఈ అంతకు ముందున్న గవర్నమెంట్లో వసతి దీవెన ఇలా తల్లుల ఖాతాలో వేయడం జరుగుతుంది. కాబట్టి వాటి నుంచి ఏమైనా గవర్నమెంట్ నుంచి వచ్చే రాయితీలు ఏమైనా కానీ వారికి అంది అందవు. కాబట్టి ఈ యొక్క ఈ స్టూడెంట్ కాలేజీలో ఈ రిజిస్ట్రేషన్ అంటే వెరి డీటెయిల్స్ అనేది వెరిఫై చేసుకోవాలి. అలాగే ఓటీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. గ్రామ వార్డు సచివాలయంలో సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఆల్రెడీ ఈ యొక్క ప్రాసెస్ అనేది గ్రామ వార్డు సచివాలయంలో జరుగుతుంది కాబట్టి ఎవరైతే ఫీజు రింబర్స్మెంట్ ఉందో వారు ఈ ప్రక్రియ అనేది పూర్తి చేసుకొని గవర్నమెంట్ అందించే ఫీజు రింబర్స్మెంట్ ని పొందుతారనేసి అయితే చెప్పడం జరుగుతుంది. ఇకపోతే ఈ యొక్క సిక్స్ స్టెప్ వెరిఫికేషన్, ఈ యొక్క అప్లికేషన్ స్టేటస్ అనేది మనమే చెక్ చేసుకోవచ్చు. ఈ స్టేటస్ అనేది ఎట్లా చెక్ చేసుకోవాలి అంటే స్టూడెంట్ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ కానీ కాలేజ్ యొక్క ఐడి నెంబర్తో కానీ ఈ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు.